Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో ఉల్లిపాయ వెల్లుల్లి వాడకుండా చేసుకునే రెండు రకాల కర్రీ ఒకటి, చారు ఒకటి చూపించబోతున్నాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది చేయడం చాలా ఈజీ, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటాయి. ముందుగా మజ్జిగ చారు కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు 4 వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి పెరుగు తీసుకొని పెరుగు గడ్డలు లేకుండా కవ్వంతో కానీ లేదంటే విస్కర్తో కానీ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పెరుగులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనేది మీరు కారానికి తగినట్లుగా వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇలా కలుపుకున్న పెరుగుని పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక 2 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే వాము కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. నేను ఇందులో వేసి క్లిప్ మిస్ అయిపోయింది, మీరు వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేగినాక మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగులోకి వేసుకుని పైన కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే మజ్జిగ చారు రెడీ అయిపోతాయి. ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు బంగాళదుంప కర్రీని పచ్చికారంతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక పావు కేజీ బంగాళదుంపలను తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకొని ఉడికించుకోవాలి. ఈ బంగాళదుంపల కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు చేసుకోవడానికి ఒక 10 నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు. బంగాళదుంప ముక్కలు ఇలా ఉడికిన తర్వాత వీటిని నీళ్ళల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లో వేసుకుని చల్లారపెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత బంగాళదుంప పైన ఉన్న తొక్కను తీసేసి వీటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని చిన్న ముక్కలు కట్ చేశారంటే కర్రీ చేసేటప్పుడు కర్రీ అనేది ముద్దగా అయిపోతుంది. అందుకని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు కారం కోసం 4-5 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2.5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత 2 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసి తాలింపుని వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనేది చక్కగా వేగి పచ్చివాసన రాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఆ తర్వాత ముందుగా మనం ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ముక్కలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికినాయే కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులోకి సన్నగా తురిమిన పచ్చి కొబ్బరిని పావు కప్పు వేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసుకోవడం వల్ల దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా కొబ్బరి వేసినాక మరొక నిమిషం పాటు వేయించుకొని తరువాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇలా వేసినాక ఒకసారి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గనిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మనకి చపాతీల్లోకి తిన్నా బాగుంటుంది, రైస్లోకి తిన్నా కూడా బాగుంటుంది. మనం ఉల్లిపాయ వేయకపోయినా కూడా మనం కొబ్బరి వేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లి వాడకుండా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా సింపుల్గా టేస్టీగా ఇలాంటి కర్రీస్ ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా మజ్జిగ చారు అలాగే బంగాళదుంప పచ్చికారం కర్రీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చింది లేనిది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.